నమ్మకం ఉంది.
సూర్యుడు అట్టున్నాడు, అటు నుంచోండి.
నువ్వు మాట్లాడచ్చుగా, నువ్వు కూడా మాట్లాడు, నాలుగు మాటలు.
ఇదే సమస్య.
దొరువు తీశారా వీడియో? దొరువులో ఇసుక అంతా అమ్ముతున్నారు.
దొరవేగా నుంచుంది నువ్వు నువ్వు నుంచుంది అక్కడే.
మీరు రావాలి అంటే ఎడంగా నుంచి నలుగురు ఉండాలి, కానీ ఒక అన్యోన్యంగా వచ్చిన కదా మనకు మా కింద ఉంది, నలుగురు ఉండాలి ఒక సాట. మీరిద్దరు ఉంటే వీళ్ళిద్దరు యువతలు ఉంటే
తీస్తున్నారు.
అది కాదు. నలభై నలభై ఒక్క సెంటు ఇది, నలభై ఒకటి ముప్పాతి సెంటు వాళ్ళు ఆక్రమించి కాజేయాలని చూస్తున్నారు.
మే బయట వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తుల ద్వారా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము రావాలన్నా భయపడుతున్నాము ఆడవాళ్ళము. మా తమ్ముడు ఇక్కడ ఉన్నాడు. మా అమ్మని మేము చూసుకోవాలి కాబట్టి మేము కూడా వచ్చాము. మాకు న్యాయం చేయండి.
ఓకే.
వాయిస్.
ఈ భూమి పంతొమ్మిది వందల నలభై ఆరు రిజిస్ట్రేషన్ అయినటువంటి బక్కా రమణారెడ్డి కుమారుడు బక్కా వీరారెడ్డి దగ్గర మా తాతగారు పృథ్వీ పేరయ్య గారు పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి ముప్పై తారీఖున రిజిస్టర్ చేయించి ఉన్నారు. ఈ రిజిస్టర్ తాలూకా మళ్ళీ మా అమ్మగారికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో గిఫ్ట్ డీడ్ కింద మా తాతగారు రాసిచ్చి ఉన్నారు. అప్పటి నుండి మేము సాగులోనే ఉండాము, దోపులు అవి వేసుకుంటాము ఈ ల్యాండ్లో. ఇది నలభై ఒకటి ముప్పాతిక సెంట్ల భూమి. ఇది ఈ భూమిలో బక్కా సత్యనారాయణ రెడ్డి, ఇతని అల్లుడు బక్కా కొండారెడ్డి, ఆసాది కొండారెడ్డి అనే వాళ్ళిద్దరు కలిసి మమ్మల్ని ఈ భూమిలోకి రానియకుండా నానా ఇబ్బందులు పెడతా మమ్మల్ని బెదిరిస్తూ వాళ్ళు వాళ్ళు కాకుండా ఇంకా ప్రైవేటు వాళ్ళతో కలిసి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడతారు.
తిప్పలు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు. వస్తే కొడతాం, చంపుతాం.
మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏవీ తేకుండా మమ్మల్ని ఇట్లా హింసిస్తున్నారు. అధికారులు మాత్రం మీకు మీకు గొడవలు సద్దుమడిగితేనే మేము కొలుస్తామనేసి వాళ్ళు చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు. యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. నేను కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, నారా లోకేష్ గారికి వీళ్ళందరికీ గ్రీవెన్స్లో పెట్టి ఉండాను. ఇంకా పిఎంఓకి, ఏపీ గవర్నమెంట్కి కూడా గ్రీవెన్స్లో పెట్టి ఉండాను. ఇప్పటికీ ఎస్పీ గారి నుండి ఈ వచ్చినటువంటి grievance Chirala one town police స్టేషన్లో వాళ్ళు మమ్మల్ని మరియు ఆక్రమించిన వాళ్ళని ఇద్దరిని పిలిచి వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే సింపుల్గా తప్పుకోవడానికి వాళ్ళు ఇది సివిల్ ఇష్యూ, మేము ఇన్వాల్వ్ అవ్వకూడదు, కోర్టుకి వెళ్ళి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ తేల్చుకోవాలి మీరు అనేసి సింపుల్గా తప్పుకుంటారు. గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అధికారులు ఉండారనే కానీ ఆధారాలు చూసి ఎవరికి ఏ భూమి చెందుతుందో కూడా చెప్పలేని స్థితిలో ఈరోజు ఉన్నారు. గ్రీవెన్స్ని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా సింపుల్గా రాసి పైకి పంపించేస్తున్నారు. పైన వాళ్ళు కిందకి, కిందోళ్ళు పైకి ఇట్లా పంపించుకుంటే సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
అక్కడ మనకు న్యాయం జరిగేది ఎట్టా?
ఇప్పుడు డిసెంబరు ఇరవయో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవయో తారీఖున రెవెన్యూ వాళ్ళు సర్వే క్యాంపు చీరాల నగర్లో పెట్టి ఉండారు. అప్పుడు నేను ఆ రోజుకి ఆ రోజు హైదరాబాద్ నుండి వచ్చి అర్జీ పెట్టుకున్నాము, ఇట్లా మాది ఆక్రమించి ఉన్నారు, మీరే మాకు న్యాయం చేయాలని అర్జీ పెట్టుకుని ఉన్నాము. ఆ అర్జీ పెట్టుకొని మా ఆధారాలు చూసి వాళ్ళు ఇమ్మీడియట్గా ల్యాండ్ చూపించమంటే మేము ల్యాండ్ వచ్చి చూపెడితే ఇట్లా దొరువు చేశారు, ల్యాండ్ ఆక్రమించారు అని చెప్తే వాళ్ళు రీసర్వే అప్పుడు మీకు తప్పక న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఉండారు. కానీ హామీ మళ్ళీ ఫిబ్రవరి ఫోర్త్న జరిగిన రీసర్వేలో వీళ్ళు అబ్జెక్షన్ పెట్టారనేసి ఆక్రమించిన వాళ్ళు అబ్జెక్షన్ పెట్టినందువల్ల కలవకుండా ఆపేశారు. అసలు ఇద్దరి ఆధారాలు పరిశీలించి ఎవరిది కరెక్టో వాళ్ళకి న్యాయం చేయకుండా ఇట్లా ఆధారాలు మీరు మీరు తేల్చుకొని మేము ఎవరో భూమి మీద హక్కుదారులు ఎవరో తేల్చుకుంటే కానీ మేము కొలతలు వేయమని సర్వేయర్ గారు రిపోర్ట్ ఇచ్చున్నారు ఎంఆర్ఓ గారికి. ఈ రకంగా మమ్మల్ని మాట మాటకి అటు ఇటు తిప్పుతా అన్ని కార్యాలయాలకు తిరుగుతూనే ఉన్నా కానీ పనులు మాత్రం జరగట్లేదు. మీరే మాకు ఇప్పుడు జరుగుతున్న గ్రీవెన్స్ ఆర్డీఓ గారి దగ్గర ఉంది. నారా లోకేష్ గారికి మేము పెట్టుకున్న అర్జీ, ఆ గ్రీవెన్స్ తాలూకు సంబంధించిన number one zero nine one four two, ఆ నెంబర్ తాలూకా గ్రీవెన్స్ నారా లోకేష్ గారు మాకు కొంచెం న్యాయం జరుగుతుంది అనేసి సార్ కూడా స్పందించి సిసిఎల్ఏ డిపార్ట్మెంట్ హెడ్కి పంపించారు. దాని తర్వాత సిసిఎల్ఏ హెడ్ నుండి అది కలెక్టర్ గారికి వచ్చింది. కలెక్టర్ గారి నుండి ప్రస్తుతం ఆర్డీఓ చీరాల వారికి వచ్చి ఉంది. ఈ రోజు నేను ఆర్డీఓ చీరాల వారికి కూడా ఒక అర్జీ పెట్టున్నాను. ఇట్లా నారా లోకేష్ గారిది మీ దగ్గర పెండింగ్లో ఉంది సార్, ప్రస్తుతం ప్రాసెస్లో ఉంది, మీరు మాకు న్యాయం చేయాలి. ఇట్లా బక్కా సత్యనారాయణ రెడ్డి వాళ్ళ అల్లుడు కొండారెడ్డి కలిసి ఇట్లా వేరే వాళ్ళ క్యాస్ట్కి సంబంధించిన భూములు ఎక్కడ ఉన్నాయో చూసి మరీ వాళ్ళు ఆక్రమించి వాళ్ళు బెదిరించి వాళ్ళు రాయించుకుంటున్నారు.
ఆసాది
ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇద్దరిని బెదిరించి రాయించుకున్నారు. ఇప్పుడు మేము మూడో వాళ్ళము వీళ్ళు ఆక్రమించిన దాంట్లో. మేమైతే న్యాయం జరుగుతుందని మేము ఫైట్ చేస్తూనే ఉన్నాము. మాకు న్యాయం జరగాలని మేము ఆశిస్తున్నాము మీ ద్వారా. సో మీరు దయచేసి మాకు న్యాయం చేయగలరు.
అని కోరుకుంటున్నాం.
స్టార్ట్. ఇందాక పొలం దగ్గర మనం చేసిన వీడియో గాలి డిస్టర్బెన్స్ వలన సరిగా వినపడడం లేదు. దానివలన ఇంటి దగ్గరికి వచ్చి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో ఇది మా అమ్మగారు, మా తాతగారు పంతొమ్మిది వందల నలభై ఆరు document number two sixteen of nineteen forty six జనవరి ముప్పైవ తేదీన జనవరి ముప్పైవ తేదీన బక్కా రమణారెడ్డి కుమారుడు బక్కా వీరారెడ్డి అనే అతని దగ్గర మా తాతగారు పృథివీ పేరయ్య గారు కొని రిజిస్టర్ చేసుకున్న డాక్యుమెంట్ పత్రాలు. ఇది మా అమ్మ పేరు మీద మా తాతగారు గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చిన రిజిస్టర్డ్ డాక్యుమెంటు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఆగస్టు నెల ఇరవై ఒకటవ తారీఖున పృథివీ వీరవర ప్రసాదరావు గారి భార్య ఇందిరా గారికి రాయించి ఇచ్చినది. ఇందులో మా సొంత ఇంటితో పాటు అన్ని ఆస్తులకు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి.
దస్తావేజ్ దస్తావేజ్.
ఇందులో survey number four eighty five బో four eighty five by four ఐదు ఎకరాల ఒక సెంట్లలో ఒకటి బై పన్నెండో వంతు నలభై ఒకటి ముప్పాతిక సెంట్ల భూమికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న
సరే.
డిస్పెట్లను.
Dispute land.
సో దీనికి సంబంధించిన మిగతా ఆధారాలు కూడా ఇప్పుడు మేము చూపిస్తాము. ఇది సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుండి మేము ఎక్స్ట్రాక్ట్ చేసిన డాక్యుమెంటు. ఇది సబ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వారు పంతొమ్మిది వందల నలభై ఆరులో మా తాతగారు కొన్నారో లేదో చెక్ చేసి ఇచ్చిన, మా అమ్మ పేరు మీదే ఉన్నది అనేసి ఇచ్చిన డాక్యుమెంటు. ఇది సబ్ రిజిస్ట్రార్ చీరాల వారి కార్యాలయం ఇచ్చినటువంటి డాక్యుమెంటు. మా అమ్మ పేరు మీద Prithvi Indira wife of Veeravara Prasadarao, survey number four eighty five by four. దీనికి సంబంధించిన ఆధారం. ఇది సబ్ డివిజన్ అయినటువంటి పొలం తాలూకా హద్దులు. ఈ సబ్ డివిజన్ అయినా కూడా మా స్థలం తాలూకా కొలతలు స్థానిక సర్వేయరు బొడ్డు వినయ్ కుమార్ గారు మాకు రీసర్వేలో వేయకుండా మేము కలెక్టర్ గారికి పెట్టుకున్న అర్జీలో అతను చెప్పిన విధానము చాలా అన్యాయంగా ఉంది. ఎందువలనంటే దాంట్లో వారు ఇచ్చింది దాని ప్రకారం మా డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ వా వారి ఇచ్చినటువంటి రిపోర్ట్లో
రెండు వందల
ఇది మేము సర్ అర్జీ పెట్టుకున్నాము కలెక్టర్ గారికి. కలెక్టర్ గారికి tenth March two thousand twenty ఫైవ్లో అర్జీ పెట్టుకున్నారు. స్థానిక విఆర్ఓ గారు, స్థానిక సర్వేయర్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు ఎండార్స్మెంట్లో మా మాకు సంబంధించిన వాటికి పూర్తిగా ఎలాబొరేట్ చేసి ఫలానా సర్వేయరు చీరాల నగరు మరియు revenue survey number four eighty five భూమి అర్జీదారులు స్వాధీ స్వాధీన స్వాధీనానుభవంలో లేనందున మరియు బక్కా సత్యనారాయణ రెడ్డి సన్ ఆఫ్ సుబ్బారెడ్డి అనుభవంలో ఉన్నారు మరియు వారి వద్ద రిజిస్టర్ దస్తావేజులు మరియు అగ్రిమెంట్ దస్తావేజులు సమర్పించి ఉన్నారు. సదరు భూమి టైటిల్ వివాదం ఉన్నందువలన అర్జీదారులకి కొలుచుటకు వీలు పడదని సర్వేయర్ గారు తన నివేదికని ఇచ్చి ఉన్నారు. కానీ మేము పెట్టుకున్నటువంటి అర్జీలో మేము ఇదే మ్యాటరు తెలియపరిచి ఉన్నాము. మమ్మల్ని రానియకుండా ఆక్రమించుకుని ఉన్నారు, కావున మీరు మాకు ఇద్దరి దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం చూసి మాకు కొలతలు వేసి ఇవ్వాల్సిందిగా మేము అర్జీ పెట్టుకుంటే వివాదంలో ఉన్నారు కావున మేము కొలవడానికి వీలు పడదని చెప్పారే కానీ ఇద్దరి ఆధారాలు పరిశీలించి తగిన న్యాయం అయితే చేయలేదు. స్థానిక సర్వేయర్ అయినటువంటి బొడ్డు వినయ్ కుమార్ గారు, విఆర్ఓ గారు చెప్తున్నదేమన్నా ఇది చాలా సంవత్సరాల నుండి నడుస్తుంది కాబట్టి మా వల్ల కూడా కాదనేసి ఆయన కూడా చేతులు ఎత్తేసినట్టు మాకు అనిపిస్తుంది.
నీళ్ళు.
మేము జిల్లా ఎస్పీ కార్యాలయంలో కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము. ఈ కంప్లైంట్ స్థానిక one town police station Chirala వారికి చేరినది. వారు ఇచ్చిన ఎండార్స్మెంట్ మాత్రం సింపుల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్కి మరియు కోర్టులో తేల్చుకోమని సింపుల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉన్నారు. ఈ రకంగా అధికారులు పై అధికారులు కింద అధికారులకి, కింద అధికారులు వారి వల్ల కాదనేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద కోర్టుల మీద తోస్తున్నారే తప్ప వారి దగ్గర మా దగ్గర ఆధారాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో వెరిఫై చేసే స్థితిలో కూడా వారు లేరు.
ప్రయత్నాలు లేవు, ప్రయత్నం చేయలేదు.
ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంటే మేము ఎన్ని కార్యాలయాల చుట్టూ తిరిగినా సరే మాకు న్యాయం జరగట్లేదు. సదరు ఈ ఆక్రమణ చేసినటువంటి Bakka Satyanarayana Reddy two thousand two thousand ట్వంటీలో ఫిబ్రవరి మార్చి ఐదవ తారీఖున సర్వే కోసం అర్జీ పెట్టుకున్నాడు. అతనికి వాస్తవంగా ఆన్లైన్లో ఉన్నది వన్ పాయింట్ వన్ త్రీ ఎకరా అయితే ఇతను కొలతలకు పెట్టుకున్నది వన్ పాయింట్ నైన్ వన్ పెట్టుకున్నాడు. అతను కొలతలు పెట్టుకున్నందువలన.